మచిలీపట్నం భాస్కర్పురం సబ్స్టేషన్లో 80 మిలియన్ వోల్ట్ యాంపియర్తో కెపాసిటీ ఉన్నటువంటి ఒక ట్రాన్స్ఫార్మర్ని సుమారుగా 1,30,00,000 రూపాయలతో ఇవాళ ఇక్కడ స్థాపన చేయటం, అలాగే దాన్ని ఓపెన్ చేయటం కూడా జరిగింది. ఇక్కడ ఈ సబ్స్టేషన్ నిర్మాణం చేసినప్పుడు ఒక 8 మిలియన్ వోల్ట్ యాంపియర్ సంబంధించినటువంటి కెపాసిటీతో ఒక ట్రాన్స్ఫార్మర్ ఉన్నప్పటికి కూడా దాని కన్జంప్షన్ కూడా, అంటే దీని మీద 15 మున్సిపల్ వార్డులు, ప్రస్తుతం ఉన్నటువంటి 15 మున్సిపల్ డివిజన్స్ దీని మీద ఆధారపడి ఉన్నాయి. దీని కన్జంప్షన్ పెరుగుతూ వస్తుంది. అలాగే దీన్ని కన్జంప్షన్ని భవిష్యత్తు ప్రజల యొక్క అవసరాలని, వాడకాన్ని దృష్టిలో ఉంచుకుని, అంటే గతంలో ఇదివరకు ప్రతి సంవత్సరం వేసవికాలం టైంలో ప్రజల యొక్క అవసరాలు పెరుగుతూ ఉండే, వాడకం కూడా 10% పెరుగుతూ వస్తూ ఉండేది వాళ్ళ అంచనా డిపార్ట్మెంట్ వారి యొక్క లెక్కల ప్రకారం. అలాంటిది 10% 10% కాస్త ఇవాళ 20, 30, 40% కూడా ఒక్కొక్క ఏరియాలో కన్జంప్షన్, అంటే ప్రజల అవసరాలు పెరుగుతున్నాయి, సౌకర్యాలు పెంచుకుంటున్నారు. తద్వారా వాడకం కూడా, విద్యుత్ వాడకం కూడా విపరీతంగా, అంటే డిపార్ట్మెంట్ ఊహించిన దానికంటే కూడా ఎక్కువ శాతంలో అధిక వాడకం ప్రజలు చేయటం కూడా జరుగుతుంది. అందుకని అవన్నీ కూడా దృష్టిలో ఉంచుకుని ఇవాళ ఈ సబ్స్టేషన్లో దీని కెపాసిటీని, సబ్స్టేషన్ కెపాసిటీని కూడా పెంచడం వల్ల భవిష్యత్తులో మళ్ళీ ఒక 10 సంవత్సరాల వరకు ఈ సబ్స్టేషన్ మీద ఇబ్బంది రాకుండా అన్ని ఏర్పాట్లు సరిగ్గా తగినంత ఏర్పాట్ల ప్రకారం చేయటం జరిగింది. దీన్ని అడగంగానే ఇచ్చినటువంటి, మంజూరు చేసినటువంటి చైర్మన్ పద్మనాభరెడ్డి గారు, ఆయన పద్మారెడ్డి గారు, పద్మా జనార్దన్ రెడ్డి గారు వెంటనే మంజూరు చేశారు. డి గారు నన్ను ఇట్లా మన కెపాసిటీ పెంచుకోవాలి సార్ అని అడగంగానే, వారిని చైర్మన్ గారిని కోరంగానే ఆయన మంజూరు చేశారు. వారికి ఇప్పుడు రిటైర్ అయిపోయారు ఆయన. అయినా కూడా ఆయన పదవిలో ఉండగా ఆయన చేసినటువంటి సహాయానికి బందరు ప్రజల తరపున ఆయనకి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అట్లాగే దీని కెపాసిటీని పెంచినటువంటి డిఈ భాస్కర్ గారిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. అట్లాగే దీనికి పనిచేసినటువంటి ట్రాన్స్ఫార్మర్స్ విభాగానికి సంబంధించి కానీ, అలాగే దీని సబ్స్టేషన్ పరిరక్షణ చూసేటువంటి ప్రొటెక్షన్ వింగ్ కూడా ఉంది. అందులో పనిచేసినటువంటి ప్రతి ఒక్క విద్యుత్ కార్మికుడికి, విద్యుత్ ఉద్యోగస్తుడికి అందరికీ కూడా మచిలీపట్నం ప్రజల తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
ఇప్పుడు దీనికి కెపాసిటీ ఎంత? దానికి ఇది 8 million amps, 8 mega million volt amps అంటే 80 లక్షల, అంటే 80 లక్షల మిలియన్ వోల్ట్స్, 80 లక్షల volts capacity, Volt amps VA.
Amps sir, volt amps.
ఇప్పుడు ఉన్నదా సార్? పాత వెనకాల ఉందా?
పాతది కూడా అదే అంతే సార్, సేమ్.
వెనకాల దీని వెనకాల ఉందా?
సెట్ వన్ ఇది పనిచేస్తున్నా.
కాదు, రెండు లోడు, నెక్స్ట్ లోడ్ దీనికి వస్తుంది, స్టాండ్ బై కాదు. అవును, ఇన్స్టాలెంట్ ఏంటి, లోడ్ పెరిగిందనుకో దీని మీద ట్రాన్స్ఫర్ చేస్తారు.
ప్రాబ్లం వచ్చినా కూడా దీనికి కూడా స్టాల్
అవును, నేను అదే అంటున్నాను. ఇప్పుడు కొన్ని సబ్స్టేషన్లు దాని మీద ఉన్నాయనుకో, లోడ్ పెరిగి నీ కన్జంప్షన్.
దేనికి అదే నేను కనుక్కొని చెప్తాను. కనుక్కొని ఇప్పుడు మొత్తం 6500 చెప్పాం కదా సార్. 3000 ఫస్ట్ సెట్, రెండో సెట్ ఎన్ని చెప్పారు? 4000 అయిపోయినాయి. ఇంక 2500 ఉన్నాయి కదా, అంతే కదా. ఆ 2500 ఇంకా అదే సెట్ ఏమో ఒకసారి.
ఇప్పుడు మనకు కన్జంప్షన్ ఎంత వచ్చేస్తుంది సార్ పాతది? దాని మీద ఎంత పీక్లో, పీక్ సమ్మర్లో ఎంత?
అది 400 amps వస్తుంది సార్.
85% 5 అది
న్యాయాగాత్మదైవీ స్వస్తిరస్తన స్వస్తిరమానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు.
చేయరామా, చేయి చేయి. అంటే అంటే వదిలే, అంటే అంటే ఊరికే.
అదే అదే నొక్కమ్మ, కిందకి నొక్కమ్మ,
అమ్మా గెడప్
అటు అటు అటమ్మ.
అయిపోయింది
ఒకసారి పట్టుకోవాలి జస్ట్ అనమాట.
అమ్మా.
ఒకసారి
నువ్వు కూడా
ఒకసారి చేయ, అది చేయబట్టుకోండి, అది చేయబట్టుకో.
ఇటు వెళ్ళి ముందుకెళ్ళు, ఇటు ముందుకెళ్ళమ్మా, చెయ్యి. అమ్మ నువ్వు కొంచెం తలకాయ ముందు పెట్టు.
ఒకసారి అన్నయ్య ఒకసారి చూడు, ఒకసారి చూడాలా అన్నయ్య అందరు సార్. ఓకే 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 అన్న గణేష్ వెనక్కి రండి.
ఓకే అన్న.
అదే దీని మీద ఇన్సులేటర్ని తొడుగుతారు అనుకుంటా.
అవును సార్.
పింగాణి
కాయ కొట్టండి మేడం, కాయ కొట్టండి మేడం, ప్లీజ్. కాయ కొట్టండి.
భూరిపాదోశేహాభమతదశోక్రామంతు సాహసనాద రెండు వేదాహమేతమృషు
ఈ పూలే మెల్లగా తిని మళ్ళీ లోపలికి వెళ్తాం.
సార్ కొబ్బరికాయ.
మహాంతుదా వేదాహమేతమృషు మహాంతమిత్యవర్ణం తమ.